janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మా బీసీల తరపున మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దయచేసి పశ్చిమ నియోజకవర్గం సీటు బీసీ నాయకుడైన పోతిన మహేష్ గారికి కేటాయించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దయచేసి బీసీకి సీటు కేటాయిస్తే మా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కలిపి అత్యంత మెజారిటీతో గెలిపించుకుని పశ్చిమ నియోజకవర్గం సీటు మీకు బహుమతిగా ఇస్తామన్నా. దయచేసి బీసీ నాయకుడికి ఒక అవకాశం ఇవ్వండి. దయచేసి పోతిన మహేష్ గారిని సీటు కేటాయించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. పొత్తుల్లో భాగంగా పశ్చిమ నియోజకవర్గం సీటు వేరే పార్టీ కేటాయిస్తే ఓట్లు అనేది ట్రాన్స్ఫర్ కావన దయచేసి ఆలోచన చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఓట్లు అనేది ట్రాన్స్ఫర్ కావు. ఇక్కడ బలంగా ఉన్న క్యాడర్ కానీ, బలంగా ఉన్న నాయకులు, జన సైనికులు, పశ్చిమ ప్రజలు అందరూ మహేష్ గారినే కోరుకుంటున్నారు. దయచేసి పశ్చిమ నియోజకవర్గం సీటు మహేష్ గారికి కేటాయించవలసిందిగా మిమ్మల్ని మా బీసీ తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.